7 మండలాల కోసం బీఆర్ఎస్ దీక్ష చేయాలన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. పోరాటం చేస్తానని అసెంబ్లీలో చెప్పిన కేసీఆర్ గత 10 ఏళ్లుగా ఎక్కడికి వెళ్లారని ప్రశ్నించారు ఆయన. 7 మండలాలు కోల్పోవటానికి కారణం బీఆర్ఎస్, బీజేపీనే అని భట్టి విక్రమార్క ఆరోపించారు. విభజన చట్టంలో 7 మండలాల ప్రస్తావన లేదని, బీజేపీ అధికారంలోకి వచ్చాక ఆర్డినెన్స్తో 7 మండలాల్ని ఏపీలో కలిపారని విమర్శించారు. 10 ఏళ్ల పెండింగ్ సమస్యల్ని ఇరు రాష్ట్రాల సీఎంలు కలిసి చర్చిస్తారని అన్నారు.
రాష్ట్ర విభజన జరగక ముందు తెచ్చినటువంటి చట్టంలో 7 మండలాలు లేవు. 7 మండలాలు తెలంగాణకే ఉన్నాయి. విభజన జరిగిన తర్వాత, ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగానే కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చి 7 మండలాలని ఆంధ్రాకు అప్పచెప్పింది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. వారు హయాంలో 7 మండలాలని ఆంధ్రాకు అప్పచెప్తే ఆనాడు అపోజిషన్లో మేము శాసనసభలో ఉండి దీన్ని వ్యతిరేకించాలని ఏకగ్రీవ తీర్మానం చేయాలని డిమాండ్ చేసి తీర్మానం చేపిస్తే, తీర్మానం చేసి నేను అందరిని ఢిల్లీ తీసుకొని పోతా అని సభకి మాటిచ్చినటువంటి ఆ సభానాయకుడు పూర్తిగా గాలికి వదిలేసి 10 ఏళ్ళు దాని గురించి మాట్లాడుకుని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఇవాళ తగుదనమ్మా అని 7 మండలాల కోసం మీరు కొట్లాడాలని నేను ఎస్ 7 మండలాల కోసం కొట్లాడటం కోసం మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ నాయకత్వం, మీ నాయకుడు మీరు తప్పనిసరిగా మీరు తీసుకునే నిర్ణయానికి మేమంతా ఉంటాం.